Audio Jungle.
Collectorate వద్ద ఆప్కే ఆవాజ్ తరపున నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇమాం మౌజన్లు పడుతున్నటువంటి బాధలను మా రాష్ట్ర కమిటీకి తెలియజేయడం జరిగింది. అందులో భాగంగా గౌరవ వేతనాలు ఏవైతే ఉన్నాయో, తెలుగుదేశం ప్రభుత్వం జీవో విడుదల చేసి పదకొండు నెలలు అయితా ఉన్నా కూడా ఇప్పటి వరకు చెల్లించడం లేదు. అందులో భాగంగా మౌజన్లకు, ఇమాంలకు గౌరవ వేతనాలు వెంటనే చెల్లించాలని రాష్ట్ర ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. అలాగే ఏవైతే మీరు ఇచ్చిన మేనిఫెస్టోలో గౌరవ వేతనాలను ఇస్తామన్నారో ఇప్పటి వరకు ఎందుకు అవి రిలీజ్ చేయడం లేదు అనే దాని గురించి ఇక్కడ నిరసన తెలుపుతా ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి కడప ఆప్కే ఆవాజ్ తరపున ఒకటే డిమాండు ఏంటంటే, ఇమాం మౌజన్లకు జీతాలు వెంటనే చెల్లించి రాబోయే రంజాన్లో సహకరించాలని రాష్ట్ర ప్రభుత్వానికి, అలాగే మైనారిటీ మంత్రివర్యులైనటువంటి ఎన్ఎండి ఫారూక్ గారికి తెలియజేసుకుంటున్నాం. అయ్యా ఎన్ఎండి ఫారూక్ గారు, మీరు ఏ వన్ గ్రేడ్ తీసుకున్నారు కదా, ఈ సమస్యను మీరు ఎందుకని మీ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు క్యాబినెట్ దాకా తీసుకొని వెళ్ళడం లేదు? దయచేసి ముఖ్యమంత్రి వర్యుల దృష్టికి తీసుకొని వెళ్ళి వెంటనే ఇమాం మౌజన్లకు నిలిపివేయబడిన పదకొండు నెలల నుంచి శాలరీస్ని విడుదల చేయాలని కోరుకుంటా ఉన్నాము. అలాగే మీరు ఈ రాబోయే రంజాన్లో ముస్లింలకు పెద్దపీట వేయాలని కోరుకుంటా ఉన్నాం. ఏవైతే వేతనాలు నిలిపివేయబడ్డాయో, అలాగే మసీదులకు ఆ, ఏవైతే ఆ, డెవలప్మెంట్ కోసం డబ్బులు వేస్తామన్నారో అవి కూడా రంజాన్కి ముందే చెల్లించాలని మేము ఆప్కే ఆవాజ్ కడప జిల్లా కార్యదర్శి సయ్యద్ చాంద్ బాషాగా డిమాండ్ చేస్తా ఉన్నాము. అలాగే త్వరగా, వీలైనంత త్వరగా ఈ పదకొండు నెలల వేతనాలు డిమాండ్ చే- విడుదల చేయాలని కోరుకుంటున్నాం.